మా వాళ్ళు చేస్తున్న అడుగులు గతంలో వాళ్ళు చేసినటువంటి చేసు తీసుకున్న పాలసీ డెసిషన్స్లో స్టేక్ హోల్డర్స్తో చర్చించకుండా బుల్డోజ్ చేస్తూ చేసిన వ్యవహారాలన్నీ కూడా మా కళ్ళ ముంగట కనబడుతుంటే ఈ పదేళ్ళల్లో పదకొండేళ్ళు దగ్గర దగ్గర ఇంకా కొత్తగా మేము ఏమి ఇండికేషన్ ఇవ్వలేదు కదా అంటే మీరంతా గ్రౌండ్ వర్క్ ఇంటర్నల్గా చేస్తుంటారు. డైరెక్ట్ ఒకసారి ప్లా పార్లమెంట్ ముందుకు వచ్చిన తర్వాత మేము అప్పుడు మీరు పెట్టే ఎజెండాలో మేము గీసులాడుకునే దాంట్లో సరిపోతుంది, మేము మీరు మాత్రం కార్యం ఎలా తీసుకొని బుల్డోజ్ చేసుకుంటా పోతాం. ఇది బీజేపీ యొక్క వైఖరి. అది వన్ నేషన్ వన్ ఎలక్షన్లో జరిగింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్లో బీ దేశం అంటే బీజేపీ ఒక్కటే కాదు కదా, సబ్బండ ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉంది, వంద మంది పార్లమెంట్ సభ్యులతో కాంగ్రెస్ ఉంది, మిగతా రాజకీయ పక్షాలన్నీ కూడా ఉన్నాయి.
అందరూ అందరు స్టేక్ హోల్డర్సే. ఒక్క పార్లమెంట్ సభ్యుడు లేకపోయినా కూడా స్టేక్ హోల్డరే.
స్టేక్ హోల్డర్స్ స్టేక్ హోల్డరే. ఎందుకు ఎన్నికల సంఘం చేత నమోదు కాబడి గుర్తించబడిన ప్రతి రాజకీయ పార్టీ ఈ దేశంలో జరగబోయే ప్రతి రాజకీయ నిర్ణయంలో పాత వాళ్ళ అభిప్రాయ సేకరణ జరగాలి.
అవును, కరెక్ట్ కరెక్ట్,
మీరు మెజారిటీ ఉంది కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీరు బుల్డోజ్ చేసుకుంటూ పోతాము, మెజారిటీ ఉంది కాబట్టి త్రీ సెవెంటీ వన్ వాళ్ళందరినీ గుంజుకపోయి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆఫ్ చేసి వాళ్ళని హౌస్ అరెస్ట్లు చేసి మేము అమలు చేస్తాము కాశ్మీర్లో. తర్వాత మీకు ఇష్టం ఉన్నట్టు అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎక్కడ అవసరమో అక్కడ పెంచుకుంటాము. ఇప్పుడు మొన్న ఆ మాత్రం పర్ఫార్మెన్స్ వచ్చిందంటే జమ్మీలో వాళ్ళు డెబ్బై వరకు సంఖ్య పెంచుకోవడం వల్ల ఆ పర్ఫార్మెన్స్ చూపించగలిగింది బీజేపీ.
అవును,
సో మీ నిర్ణయాలు మీ అవసర రాజకీయ అవసరాలకు తగ్గట్టుగా మీరు నిర్ణయాలు చేస్తా పోతే చూస్తూ కూర్చొని చప్పట్లు కొట్టడానికి ఈ దేశంలో ప్రజలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ సిద్ధంగా లేవు.
ఓకే,
డెఫినెట్గా మేము కూడా అజెండా, ఇన్ని రోజులు మీరు అజెండా సెట్ చేస్తే మేము ఇబ్బందులు పడుతూ వచ్చి దేశ ప్రజలు ఇబ్బంది పడుతూ వచ్చిండ్రు. ఇప్పుడు మేము అజెండా సెట్ చేస్తున్నాం. ఏంటి మీరు చేస్తున్న పార్లమెంట్ సీట్ల సీటింగ్ అరేంజ్మెంట్ పెంచడం, మా మీరు అనొచ్చు అంటే పార్లమెంట్ మళ్ళీ మళ్ళీ కట్టలేం కదా, ఇప్పుడు కట్టినప్పుడు పదో ఇరవై ఎక్కువ, పదో ఇరవైగా ఆల్మోస్ట్ డబుల్ చేస్తున్నారు, మీరు ఆల్మోస్ట్ డబుల్ చేస్తున్నారు.
అవును,
ఉన్న దాంట్లో ఎనభై శాతం సంఖ్య పెంచినారు, ఎనిమిది అంటే ఫైవ్ ఫార్టీ త్రీ నుంచి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది చేస్తే ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సీట్ల సంఖ్య పెంచారంటే మీ ఆలోచనకు అర్థం ఏంటి?
ఎనిమిది వందల ఎనభై ఎనిమిది నేను చెప్పిన ఫిగర్ కరెక్ట్, నేను క్రాస్ చెక్ చేసుకున్నా.
ఇమీడియట్ ఉంది, దాన్ని మీరు అడపదడప అన్ని దగ్గరలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మేమేమంటున్నామంటే దక్షిణాది రాష్ట్రాలకు ఎప్పుడు ఒక వివక్ష జరుగుతుంది, దానికి ఎస్పెషలీ ఈ ఫండ్ డివల్యూషన్లోనే అది చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది.
అది అది కాంగ్రెస్ హయాంలో కూడా జరిగిందనే వాస్తవం అయితే మనం ఒప్పుకొని తీరాలి,
తెలంగాణ తెలంగాణ అని నేనేమంటున్నా సార్, ఉత్తరాదిలో జనాభా ఎక్కువ ఉండడం, మనం Nineteen seventy వన్లో జనాభా నియంత్రణ విధానం పాలసీ, నేషనల్ పాలసీ అడాప్ట్ చేసుకొని చాలా చురుగ్గా అమలు చేసి తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు అండ్ దక్షిణాది రాష్ట్రాల్లో మన జనాభా తక్కువ ఉంది, లిమిటెడ్గా ఉంది.
what ever.
వాళ్ళ జనాభా అది వాళ్ళు సరిగా అమలు చేయాలి, వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది. దాని ప్రకారము ఫండ్ ఎవల్యూషన్ ఎట్లాగో మనకు జరిగే అన్యాయం జరుగుతుంది. రేపు పొద్దున సీట్ల విషయంలో కూడా అన్యాయం జరిగితే వచ్చే ఆర్థిక వనరులలో అన్యాయమే.
కానీ ఇక్కడ ఒక ప్రమాదం ఉంది, మీరు మహేష్ గారు గమనిస్తున్నారా? ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు, అది డిఎంకే కావచ్చు, లేకపోతే కేరళలో ఉన్న సిపిఎం, ఓకే కేరళలోనే ఉంది అది కావచ్చు, లేకపోతే తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, ఈ ఈ లేకపోతే ఏపీలో ఉన్న వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఏవైనా ప్రాంతీయ పార్టీలకు పెద్దగా వచ్చే నష్టం లేదు. కానీ బీజేపీతో సరే ఇప్పుడు నంబర్స్ ఎలా ఉన్నా జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ దక్షిణాదిలో సీట్లను ఈ రకంగా గొడవ చేస్తోంది అంటే ఉత్తరాదిలో మీకు వ్యతిరేకత వచ్చే అవకాశం లేదా? ఆ మేరకు బీజేపీలో బీజేపీకి ఉత్తరాదిన సింపతి ఇవన్నీ పెరిగే అవకాశం లేదా?
ర- ఒకవేళ అట్లా రాజకీయాలు ఎత్తులే వేసుకుంటే తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఏర్పాటు అయ్యేదే కాదు అన్న. ఎక్కువ రాష్ట్రాలు ఉన్నటువంటి ముప్పై రెండు సీట్లు ఉన్నటువంటి, ఆ, ఒక ముప్పై ఐదు సీట్లు ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్న ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆల్మోస్ట్ ఇంకా మనకు ఇది రాదు, ఇప్పుడు అప్పుడే రాదు, ఒక పదిహేనులో పదిహేను ఏళ్ళు మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలనుకుని తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు.
అంటే కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు అనుకోని ఇచ్చారు కాబట్టి.
పొలిటికల్ పొలిటికల్ సార్ పొలిటికల్ క్యాలిక్యులేషన్స్లో ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం వైపే కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉంటుంది తప్ప ఒకవేళ ఇక్కడ